అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ బాదాం బేసన్ లడ్డు అండి. ముందుగా బాదం పప్పులు తీసుకున్నాను. ఇవి ఒక అర గ్లాస్ లోపు ఉంటాయండి. ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నానండి. ఈ శనగపిండి బాదం పప్పులతో చేస్తున్నాను లడ్డు. చాలా బాగుంటుందండి బాదం బేసన్ లడ్డు. ఈ శనగపిండిని కూడా వేయించుకోవాలి. ముందుగా ఒక గ్లాసు చక్కెర తీసుకున్నాను. అంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 1.5 వేసుకోవచ్చండి. 2 ఇలాచి. ఈ మొత్తం మిక్సీ వేసుకోవాలండి. ముందు ఈ చక్కెర సగం నలిగిన తర్వాత బాదం పప్పులు వేయాలి. అంటే కొంచెం పలుగ్గానే వేయాలండి, బరగ్గానే. చక్కెర మెత్తగా అవ్వాలి. ఇలాచీ కూడా వేసాను కదా. ఇప్పుడు ఇలా అయిన తర్వాత ఈ బాదం పప్పులు వేసుకోవాలండి మిక్సీలో. మరీ మెత్తగా అవ్వకూడదు, కొంచెం పొలుగ్గానే ఉండాలి. దానికని బాదం పప్పులు చక్కెర నలిగిన తర్వాత వేసుకోవాలి. ఇలా అయ్యిందండి. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది కదా, దానికని చెప్పి ఇంట్లో ఫుడ్కే ఎక్కువ ఇది ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఇలా చక్కెర బాదం మిక్సీ చేసుకున్న పౌడర్ పక్కన పెట్టుకోవాలండి. దీనిలోకి జీడిపప్పు, కిస్మిస్ నెయ్యిలో వేయించుకున్నానండి. వీటిని కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు కాస్త నెయ్యి వేసి కాగిన తర్వాత ఈ శనగపిండిని వేయించుకోవాలండి. దోరగా మంచి స్మెల్ వస్తుంది. దగ్గరే ఉండి వేయించాలండి, కలుపుతూ ఉండాలి. ఒక సిమ్లో పెట్టి వేయించాలండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి. నాకైతే ఒక 10 మినిట్స్లో వేగిపోయింది. నెయ్యి కాగిన తర్వాత వేయించుకోవాలి. ఇలా ఉండకట్టినట్టు ఉంటుందండి, కలుపుతూ ఉండాలి. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి, హెల్త్ పరంగా కూడా మంచిది. వచ్చే దసరా హాలిడేస్ అవి వస్తున్నాయి కదండి, పిల్లలకి రోజు ఏదో ఒకటి చేసి పెడుతూ ఉండాలి కదా, దానికని చెప్పి హాలిడేస్ స్పెషల్గా ముందే ప్రిపేర్ అవుతున్నాను. ఇలా వేయించుకున్న శనగపిండిని తీసి వేరే గిన్నెలోకి మార్చుకోవాలండి. అవి చల్లారిన తర్వాత చెయ్యాలి. అది చల్లారి పెడుతున్నానండి. ఈ బాదం పప్పులు కొందరు పిల్లలు తినరు, ఇలా చేసి పెడితే తింటారు కదా, అందుకని చెప్పి ఇలా చేస్తున్నాను. ఇప్పుడు చల్లారిన తర్వాత చక్కెర వేసుకోవాలండి. చక్కెర బాదం పౌడర్ చేసుకున్నది, ఇందులోనే ఇలాచీ కూడా వేసాను కదండి. ఇది మొత్తం కలపాలి.
రేపు 3వ తారీఖు నుంచి హాలిడేస్ అంటున్నారు కదండి, ఇంకప్పుడు ఏదో ఒకటి ఉండాలి కదా. పిల్లలు ఉన్నప్పుడు కంపల్సరీ ఏయో ఒకటి అడుగుతారు ఖాళీ టైంలో. దానికని చెప్పి హాలిడే స్పెషల్ చేస్తారని మన సబ్స్క్రైబర్స్ చేస్తున్నానండి. ముందుగానే ఇలా బాదం బేసన్ లడ్డు. ఈ శనగపిండి కూడా చాలా స్మూత్గా ఉంటుంది కదండి, దగ్గరుండి వేయించితేనే కానీ లేకపోతే మాడితే బాగోదండి, స్మెల్ వేరుగా వస్తుంది. ఇప్పుడు దీనికి తగినంత నెయ్యి వేసుకోవాలండి ఉండకట్టడానికి, లడ్డు చేసుకోవటానికి. నేనైతే నేతి గిన్నె ఉంటుంది కదండి పెద్దది, దానిలో సగం తీసుకున్నాను. మనకి ఉండక రాకపోతే కనుక ఇంకా కొంచెం వేసుకోవచ్చు నెయ్యి అనేది. చక్కెర బదులు బెల్ల పొడి అయినా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు బెల్లం పౌడర్ కూడా వస్తుంది కదా, కొందరు చక్కెర తినకపోతే కనుక బెల్లం పొడితో కూడా చేసుకోవచ్చు, లేదంటే పటికి బెల్లం దాన్ని కూడా పొడి చేసుకోవచ్చు. అదే కొందరు చక్కెర తినరు కదండి, షుగరు అలాంటివి ఉన్నవాళ్ళు దీని బదులు బెల్లం పౌడర్ కానీ ఇది కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో పైన వచ్చేటట్టు కిస్మిస్, జీడిపప్పు పెట్టి లడ్డూ చేసుకుంటే పైకి చాలా అందంగా కనిపిస్తాయండి. ఈ బాదం పౌడర్ బదులు జీడిపప్పు అయినా వేసుకోవచ్చండి, లేదంటే ఎండి కొబ్బరి, పచ్చి కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. ఏదైనా కూడా డ్రైగా వేయించుకోవాలి అవైతే. ఏ బాదం పప్పు అయితే అవసరం లేదండి, మామూలుగానే వేసేసుకోవచ్చు. వీడియోస్ అయితే చేస్తున్నానండి, సబ్స్క్రైబర్స్ ఇంకా పెరగటం లేదు, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. మన ఇంట్లో ఫుడ్డు ఏదైనా కూడా పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా రోజుకొకటి చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా బాబు కొంచెం స్వీట్ తక్కువేనండి, నేను ఇందులో గ్లాస్ వేసాను. స్వీట్ తినే వాళ్ళకైతే 1.5 గ్లాస్ వేయాలండి ఈ లడ్డూలోకి. ఒకటికి నేను కొంచెం తగ్గించే వేసాను. అయిపోయిందండి బాదం బేసన్ లడ్డు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.